ఇక నిన్న ktr press meet పెట్టి అతి విశ్వాసంతో అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయాం. అమ్మయ్య, ఎట్టకేలకు ఒప్పుకున్నాడయా అతి విశ్వాసంతోనే ఓడిపోయామని. మొదటిసారి, ఎప్పుడు ఒప్పుకోడు కదా sir, for the first time అతి విశ్వాసంతో, అంటే నా ఓవర్ యాక్షన్ వల్లే మేము ఓడిపోయామని చెప్పి మొదటిసారి ఒప్పుకున్నాడు పెద్ద మనిషి. గొప్ప విషయం అది. kcr దేశాన్ని శాసించే రోజులు మళ్ళీ వస్తాయి. తెలంగాణ కాంగ్రెస్ ఢిల్లీకి ఏటీఎంలా మారింది. సీఎం చేతగానితనం బయటపడుతుంది. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr వ్యాఖ్యలు. ఫస్ట్ టైం ఒప్పుకున్నాడు అతి విశ్వాసం వల్లే ఓడిపోయామని. కాకపోతే మళ్ళీ అంటాడు kcr తొందరలో దేశాన్ని శాసించబోతున్నాడు మళ్ళీ ఒకసారి అంటాడు. పాపం ఈయన్ని ఎవరికైనా చూపించండి అబ్బా, అట్లా వదిలేయండి మీరు. అతి విశ్వాసంతో ఓడిపోయామని ఒప్పుకున్న కాసేపటికే మళ్ళీ kcr మళ్ళీ దేశాన్ని శాసించే స్థాయికి వస్తాడంట. ముందు రాష్ట్రాన్ని శాసించే స్థాయికి రండి సార్, తర్వాత చూద్దాం దేశం సంగతి తర్వాత, కానీ ముందు రాష్ట్రం సంగతి చూడండి మీరు.